హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ అండి. చాలా సింపుల్గా నా మెథడ్లో కనుక మీరు కట్ చేసి కుట్టారంటే చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మనము ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంచుకోవాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్గా ఉండేలాగా చూసుకోవాలి. నేను ఎన్నో విధాలుగా బ్లౌజ్ అనేది కట్ చేస్తుంటానండి. ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, అందరిది ఒకేలాగా ఉండదుగా బ్లౌజ్ అనేది. కొంతమందికి చెస్ట్ ఎక్కువ, కొంతమందికి చెస్ట్ తక్కువ, నడుము నడుము ఎక్కువ, కొంతమందికి హ్యాండ్స్ బాగా ఆర్మ్ లూజ్ అనేది చాలా ఎక్కువ ఉండి నడుము లూజ్ అనేది తక్కువ ఉండడం, అట్లా వేరే వేరే విధాలుగా ఉంటుంది కదా. అందరూ ఒకలాగా ఉండరు కదా. అందుకని నా మెథడ్లో నేను ఎలా కట్ చేస్తాను అనేది మీరు కూడా చూసి నేర్చుకోవచ్చు. చూడండి, నేను ఈ విధంగా బ్యాక్ పార్ట్ కింద అనేది ఎంత ఉందనేది చూసి ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. వన్ ఇంచ్ మాత్రము వెనకాల మనము టక్స్ ఇస్తా, వెనకాల మనము ఎత్తినట్టుగా ఉండకుండా కుడతాం కదండి బ్లౌజ్కి, దానికోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. పొడవు ఈ విధంగా చెక్ చేసుకొని స్ట్రైట్గా గీత గీసుకోవాలండి. ఎంత పొడవు ఉందనేది చూసుకోవాలి. ఒక డబ్బా షేప్లో వస్తుందండి. చూడండి, నేను నేను ఏ విధంగా కట్ చేస్తున్నానో అదే విధంగా మీరు కనుక ప్రాక్టీస్ చేసి మీరు కూడా ఏ విధంగా కుట్టారంటే కనుక పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది మీకు కట్ చేయడం అనేది వస్తుంది. ఖర్చు కూడా తీసుకోవాలండి. ఖర్చు ఎందుకంటే ఫ్యూచర్లో మనము లావు అవుతాము, కొంతమంది సన్నం అవుతారు, దాన్ని బట్టి మనము ఖర్చు అనేది తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా చంక డౌన్ అనేది కూడా నేను మా మార్క్ చేసుకున్నాను. అలాగే షోల్డర్ ఎంత అనేది చూసుకు అంటే ఎయిట్ సైజెస్ ఉంటాయి కదండి, ఎయిట్ సెవెన్ నైన్ టెన్ ఇట్లా సైజ్ అంటే ఫార్టీ సైజ్ వాళ్ళు, థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ లోపు ఒక సైజు వాళ్ళు, థర్టీ నుంచి థర్టీ ఫైవ్ వరకు ఒక సైజు వాళ్ళు, ఈ విధంగా. షోల్డర్ వచ్చేసి సెవెన్ సైజ్ అంటే సెవెన్ అంటే థర్టీ సైజ్ వాళ్ళు వచ్చేసి షోల్డర్ వచ్చేసి ఫుల్ షోల్డరు ఫైవ్ పెట్టుకోవాలండి. థర్టీ ఫైవ్ లోపు థర్టీ నుంచి థర్టీ ఫైవ్ లోపు వాళ్ళైతే మాత్రం shoulder five and half, forty దాటిన వాళ్ళైతే మాత్రం సిక్స్ తీసుకోవాలి ఫుల్ షోల్డర్ వచ్చేసి. చంక డౌన్ అనేది చెక్ చేసుకోవాలండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది అనేది నేను ఇంతకుముందు చూస్తే కనుక నాది ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎయిట్ వచ్చేసిందండి. ఎయిట్ నేను కొలిచి చూసుకున్నాను, సరిపోలేదనేసి కొంచెం డౌన్ చేశాను.
మెడ డీప్ ఈ విధంగా. అది వచ్చేసి నేను ఎయిట్ నెంబర్ కాబట్టి టూ టూ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. థర్టీ సిక్స్ సైజు ఎయిట్ అంటే ఎయిట్ని ఫోర్గా డివైడ్ చేస్తే థర్టీ సిక్స్ వస్తుంది. థర్టీ సిక్స్ సైజ్ అండి ఇది. ఈ విధంగా మార్క్ చేసి మనకి స్టిక్ కటింగ్కి మాత్రం స్కేల్ అనేది ఈ కర్వ్ స్కేలు, ఎల్ స్కేలు ఇవి మాత్రం తప్పనిసరి ఉండాలండి. మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోండి అంతా కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. నేను ప్రతిదీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటానండి. చెక్ చేసుకున్న తర్వాతనే నేను కట్ చేస్తాను. చూసారు కదా, ఈ విధంగా కూడా పెట్టుకొని చూస్తాను. మెడ డీప్ నుంచి చంక లూజ్ వరకు కరెక్ట్గా ఉందా లేదా అంతా చెక్ చేసుకుంటాను. కరెక్ట్గా ఉంది చూడండి ఈ విధంగా. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. మీరు మొదటిసారి కనుక నా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మరింత సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ అనేవి నేను చేయడానికి అవకాశం ఉంటుంది. కమెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి. టక్స్ ఇచ్చుకోవాలండి, అంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ మార్క్ దగ్గరే స్టిచ్ అనేది పడుతుంది. వెనక బ్యాక్ సైడ్ టక్స్కి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఆఫ్ చేసేసి బ్లౌజ్ది ఎంత పొడవు ఉందో చూసుకొని దాని విధంగా మార్కింగ్ చేసుకోవాలండి పొడవు. చూడండి నేను ఏ విధంగా మార్కింగ్ చేస్తున్నాను. ఇలా దీనిని మనము ఆ స్కేల్ అది ఉంటుందండి మార్కరు, ఈ విధంగా మనం రబ్ చేసామంటే కనుక మనకి బ్యాక్ సైడ్ కూడా పడుతుంది. కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది, మనకి త్వరగా కుట్టగలుగుతాము. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. ఫోర్ ఫోల్డింగ్ రావాలి. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ వైపు ఉండాలి. చూడండి ఎడ్జెస్ అనేవి సమానంగా ఉన్నాయా లేదో చూసుకొని లైన్ గీసుకొని కట్ చేసుకోవాలి. చూసారా, ఎడ్జెస్ సమానంగా లేవని చెప్పి కట్ చేశాను. కింద మనకి ఖర్చుకి హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. తర్వాత లూజు లూజ్ ఎంత ఉందో హ్యా ఆది బ్లౌజ్ తోటే పెట్టి నేను మార్కింగ్ చేస్తున్నానండి. తర్వాత పొడవు ఈ విధంగా పొడవు చేసుకొని, ఇది ఎయిట్ నెంబర్ వస్తుంది కాబట్టి thirty six size eight number వస్తుంది కాబట్టి చంక డౌన్ వచ్చేసి మనము త్రీ పాయింట్ త్రీ అంటే త్రీ పాయింట్ టూ ఫైవ్. ఈ విధంగా కనుక మనం మార్క్ చేసుకుంటే చంక డౌన్ బాగుంటుంది, ముడతలు రాకుండా బాగుంటుందండి. చూడండి ఎయిట్ వచ్చింది కదా, ఈ విధంగా మార్క్ చేసుకుని ఖర్చు కోసం పైన మాత్రం వన్ ఇంచ్ మాత్రం తీసుకోవాలి. కింద మనము త్రీ అండ్ హాఫ్ డౌన్ చేసుకున్న దగ్గర నుంచి మనం లూజ్ ఎంత ఉందో కరెక్ట్గా చూసుకొని దాని విధంగా ఆఫ్ చేసుకొని ఇలా ఈ విధంగా బాక్స్ లాగా చేసి ఎయిట్ నెంబర్ కాబట్టి అక్కడి నుంచి మనకి వన్ పాయింట్ సెవెన్ ఫైవ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా కర్వ్ స్కేల్ ద్వారా ఈ విధంగా చేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ ఈ విధంగా కనుక చేసినారంటే మీకు హ్యాండ్స్ దగ్గర ముడతలు అనేవి రావు, చాలా బాగా వస్తుంది. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఫ్రంట్ వైపు మనం లోతు తీసుకోవాలండి. ఈ విధంగా ఆ గీత గీసిన దగ్గర ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసేసుకొని, అలాగే మనం కుట్టు పడుతుంది కదా, చంక డౌన్ కింది చేసాను కదా త్రీ పాయింట్ ఫైవ్ టూ ఫైవ్కి, అక్కడికి వన్ ఇంచ్ ఇక్కడ వన్ ఇంచ్ ముందుకి మార్క్ చేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. మార్కింగ్ చేసిన విధంగా మనం కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఫ్రంట్ వైపు లోతు ఫ్రంట్ వైపు లోతు ఖచ్చితంగా తీసుకోవాలంటే, ఎందుకంటే మనకు పట్టేసినట్టుగా అవుతుందండి. లోతు తీసిన వైపు మనం ఈ విధంగా టక్స్ చేసుకున్నామంటే కనుక మనకి కుట్టేటప్పుడు వీలుగా ఉంటుంది. ఇలా రావాలి, I shape రావాలి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ మనము ఎప్పుడైనా సరే ముందే కట్ చేయలేము. బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాతే బ్యాక్ పార్ట్ బేస్ చేసుకునే మనము ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయాలి. చూసారు కదా, క్రాసా స్ట్రైటా అనేసి చూస్తున్నాను. క్రాస్ బ్లౌజా అంటే స్ట్రైట్ స్ట్రైట్ దాని క్రాస్ బ్లౌజ్ అండి ఇది. చెక్ చేసుకోవాలి మనము ఒకటికి రెండు సార్లు వాళ్ళు ఇచ్చిన బ్లౌజు స్ట్రైట్ దా ఫ్రంట్ పార్ట్ క్రాస్ దా అనేది చెక్ చేసుకొని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. కొంతమందికి స్ట్రైట్ కట్టు కుదిరిద్ది, కొంతమందికి క్రాస్ కట్ కుదురుతుందండి. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి క్రాస్ కట్ అయితేనే బాగుంటుంది. బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా నేను మార్కింగ్ చేసుకుంటున్నాను చూడండి, సేమ్ అదే విధంగా. కాకపోతే ఖర్చు మనం ఎక్స్ట్రా పెట్టుకున్న దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా నేను తీసుకొని మార్కింగ్ చేసుకుంటున్నాను.
మనం హ్యాండ్స్కి లోతు తీసుకున్నాం కదా, అలానే ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలి ఆర్మ్ లూజ్ దగ్గర. ఆర్మ్ లూజ్ అంటే చంక లూజ్ అండి, చూడండి. తర్వాత ఫ్రంట్ డీప్ వచ్చేసి ఎంత ఉంది దానికి నేను మార్కింగ్ చేసుకున్నాను. మొదటిసారి స్టిచ్చింగ్ అనేది మన వీడియోలో కటింగ్ వీడియో ఇదే మొదటి వీడియో అండి. చూసి సపోర్ట్ చేయండి. చూడండి ఎంత ఉంది పొడవు చూసుకుంటున్నాను, చెస్ట్ పొడవు అనేది. కింద మనకి షేప్ బెల్ట్లు వస్తాయి కదా, లైన్గా గీత గీసేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కింద మార్కింగ్ చేసుకున్న దగ్గర మనము సైజ్ ఉంటాయి కదండి, హెవీ చెస్ట్ అదే చే sizes eight number seven number అంటే thirty size, thirty six size, thirty forty size అన్నట్టు అట్లా. అక్కడికి నేను టూ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకున్నాను. తినకి చెస్ట్ తక్కువ ఉంది, అందుకని నేను టూ పాయింట్ టూ ఫైవ్కి మార్కింగ్ చేసుకున్నాను. షేప్ బెల్ట్లకి కిందికి ఎంత ఉన్నది చూసుకొని మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ కర్వ్ స్కేల్ అనేది చాలా బాగా ఈ కర్వ్ స్కేల్ అనేది మనకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా షేప్లు ఇచ్చుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ ఎల్ స్కేల్ మాత్రం తప్పకుండా తీసుకోండి. రౌండ్స్ అనేవి బాగా వస్తాయి ఈ విధంగా. ఓకేనా? మార్క్ చేసుకున్న విధంగా మనం కట్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను షేప్స్ అనేవి ఎంత పొడవు ఉన్నవి అది మార్కింగ్ చేసుకుంటున్నాను. అలాగే మార్కర్ వీల్ తోటి కూడా చేసుకుంటాను. అదనేది బ్యా టూ సైడ్స్కి మార్కింగ్ అనేది పడుతుంది. నాకు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చాలా ఫాస్ట్గా, ఎవరైనా సరే స్టిచ్చింగ్ అనేది చాలా ఫాస్ట్గా అవ్వాలి అనుకున్న వాళ్ళైతే మాత్రం ప్రతి ఒక్కరు ఈ curve scale and round six scale, L scale తప్పనిసరిగా టైలరింగ్ చేసే వాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుందండి. ఈ విధంగా ఫోర్ డాట్స్ అండి ఇది బ్లౌజ్ వచ్చేసి డైమండ్ షేప్ రావాలి. చూసారా, ఈ విధంగా షేప్ రావాలి. ఓకేనా? నెక్స్ట్ నేను కరువు స్కేల్ మార్కర్ తోటి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నా.
చెప్పాను కదా టూ సైడ్స్ పడుతుంది అని. ఇది వీడియోలో మీకు కనిపించట్లేదండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఏ విధంగా మార్కింగ్ పడుతుందో కరెక్ట్గా క్లారిటీగా మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి మార్కింగ్ చేసుకున్న విధంగా. ఓకేనా? ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. నా నుంచి మీకు మంచి మంచి టిప్స్ తోటి నేను స్టిచ్చింగ్ అనేది మీకు నేర్పిస్తాను. నా విద్యను నలుగురికి పంచితే బాగుంటుంది కదా అని చెప్పి నేను స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చేయడానికి చాలా వరకు ప్రయత్నిస్తున్నాను. నాకు కుదరట్లేదు ఫ్రెండ్స్, ఇంట్లో పనులు, స్టిచ్చింగ్. ఈ స్టిచ్చింగ్ ఏంటంటే నేను ఫోన్ హెడ్సెట్ హెడ్ ఫోన్స్ పెట్టుకొని వీడియోస్ ఏమన్నా ప్లే చేసుకుంటా స్టిచ్చింగ్ చేసుకుంటాను. ఇలా చేయడం కన్నా నలుగురికి నేర్పిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్కి మనము ఫోల్డ్ చేసి కుడతాం కదా, దానికోసము స్ట్రైట్గా గీత గీసేసుకొని పొడవు ఎంత చూసుకొని కట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్లు అండి. షేప్ బెల్ట్లు అనేది ఈ మార్కర్ వీల్ తోటి మనము మన బ్లౌజ్కి పెట్టేసి ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్క్ చేసుకోవచ్చు చాలా బాగా. చూడండి, నేను ఇప్పుడు చూపిస్తాను మీకు ఎంత పొడవు ఉంది ఏంది చూశాను ఫస్ట్. ఇలా ఎందుకులే అని చెప్పేసి ఒకసారి బ్లౌజ్ పెట్టి చూద్దాం అన్నట్టుగా కూడా పెట్టి చూశాను. ఎంత ఫ్రంట్ షేప్ బెల్ట్ ఎంత పొడవు ఉంది ఏంటి అది ప్రతి ఒక్కటి అండి. బ్లౌజ్ మనము ఒక్కసారిగా మనకి కట్ చేసి కుడితే రాదు. ఒకటికి నాలుగైదు సార్లు ఒక్కోసారి కుదరచ్చు బై లక్, ఒక్కోసారి కొంతమంది కుదరకపోవచ్చు. అందరికీ కుదరాలని ఏం లేదు. ముందు మనము మన బ్లౌజులు మనం కుట్టుకోగలిగితే తర్వాత వేరే వాళ్ళవి కుట్టాలి. నెమ్మదిగా ముందు వాళ్ళకి సజెషన్ చేయాలి మనము. మీకు నచ్చితేనే ఇవ్వండి, ముందు ఒక బ్లౌజ్ ఇవ్వండి కుట్టి ఇస్తాను, నచ్చితేనే మీకు కుడతాను అని చెప్పేసి మనం ఒక మా మాట ఇచ్చాము అంటే కనుక వాళ్ళు ధైర్యంగా ఒక బ్లౌజ్ మనకి ఇస్తారు. అది కుదిరిన తర్వాత మనం కుట్టిన బ్లౌజే మనకి ఆదిగా ఎప్పుడైతే మనకి ఇస్తారో అప్పుడు మనము స్టిచ్చింగ్లో పర్ఫెక్ట్ అని అర్థం. ఓకేనా ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మంచి టిప్ ఇది. మనము కుట్టిన ఒక బ్లౌజు మనకి ఎప్పుడైతే మనకి ఆది బ్లౌజ్గా ఇస్తారో, మనం కుట్టిన బ్లౌజ్ మనకి బ్లౌజెస్ ఇచ్చేసి ఆది బ్లౌజ్గా ఎప్పుడైతే ఇస్తారో అప్పుడు మనము స్టిచ్చింగ్లో బ్లౌజెస్ స్టిచ్చింగ్లో పర్ఫెక్ట్ అని అర్థం. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి నాకు ఒక అవకాశం ఇవ్వండి. ఫస్ట్ వీడియో ఇది, ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కమెంట్ చేయండి. ఇంకా ఈజీగా ఈజీ వేలో బ్లౌజ్ కటింగ్ అనేది కూడా నేను మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ వీడియో కదా, నాకు ఏదోలాగా ఉండి నేను వీడియో పెడుతున్నాను, తప్పుగా అనుకోకండి, నచ్చితేనే చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా నేను మెడ పట్టీలు కూడా అన్నీ తీసేసుకుంటానండి కటింగ్లోనే ఒకేసారి. మిషన్ ఎక్కిన తర్వాత మనము అన్నిటి కోసము మళ్ళీ కట్ చేసుకొని ఇది టైం వేస్ట్ అవుతుంది, అందుకని చెప్పేసి నేను అన్నీ ముందే కట్ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే కనుక వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.